ఆయన కాంగ్రెస్ గూటికి చేరడం పెద్ద ఆయనకు ఇష్టం లేదు. ఈ ముచ్చట ఓపెన్ గానే చెప్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా తాను ఉన్నప్పటికీ వలస ఎమ్మెల్యేకు ఇస్తున్న ప్రయారిటీ ఆయనకు మింగుడు పడడం లేదు. పలుసార్లు రచ్చ కూడా అయింది. బహిరంగంగానే తన అసంతృప్తిని వెళ్లగక్కారు ఆ సీనియర్ నేత. ఆ లొల్లి అలా కంటిన్యూ అవుతుండగానే ఓ ల్యాండ్ కబ్జాపై విచారణ జరపాలంటూ ఎమ్మెల్సీ పెట్టిన ఓ కంప్లైంట్ కొత్త చర్చకు దారితీస్తోంది. ఎర్రక్కపోయి ఇరుక్కుపోయేందుకు ఇందుకేనా అనన్న థాట్ వినపడుతోంది. చివరికి బుక్ అయ్యేది ఈ ఇష్యూలో ఎవరు?
జగిత్యాలలో ఎమ్మెల్యే సంజయ్ Vs ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. నర్సింగాపూర్లో వందల ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా, అక్రమ పట్టాల వ్యవహారం ఇప్పుడెందుకు బయటకొచ్చినట్లు? అనుకోకుండా ఒక్కసారిగా తెర మీదకు వచ్చిన ల్యాండ్ స్కామ్ ఆరేళ్ల కింద జరిగిన భూ ఆక్రమణ భాగోతం ఇప్పుడు సడన్ గా హాట్ టాపిక్ అయింది. జగిత్యాల సెంట్రిక్ గా sitting M L A Sanjay versus M L C Jeevan Reddy అన్నట్లుగా మారిపోయింది సీన్. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మధ్య పంచాయతీలో కాస్త ఓ పెద్ద భూ కుంభకోణం బట్టబయలైంది. అసైన్డ్ భూముల ఆక్రమణలకు వెనుక ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారనే అనుమానంతో విచారణ జరపాలంటూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రాసిన లేఖ ఇప్పుడు రచ్చలేపుతోంది. ఇందులో ఎమ్మెల్యే సంజయ్ అనుచరులు ఎవ్వరూ లేకపోగా మిగతా అన్ని పార్టీల నేతలు ఇరుక్కుపోయే పరిస్థితి వచ్చిందట. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ టార్గెట్ గా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వాడిన అస్త్రం బెడిసి కొట్టిందన్న టాక్ వినిపిస్తోంది. ఎమ్మెల్యేను ఇరికించబోతే ఇంకెవరెవరో ఇరుక్కుపోయే పరిస్థితి వచ్చిందన్న టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో నడుస్తోంది. ఎమ్మెల్యే సంజయ్ టార్గెట్ గా వేసిన బాణం ఇప్పుడు ఆయనకి తప్ప అందరికీ తగులుతుందట. జీవన్ రెడ్డి వేసిన బాణం తగిలి చాలా మంది విలవిలలాడుతున్న పరిస్థితి. అయితే ఈ ప్రభుత్వ భూముల కబ్జాల వ్యవహారం మొదలైందే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అనే చర్చ మొదలైంది. ఇదిప్పుడు జీవన్ రెడ్డికే ఇబ్బందికరంగా మారుతోందట. గత ఆరేళ్లుగా కాంగ్రెస్ ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా సంజయ్లే ఉన్నారు. అయితే ఇప్పుడే ఈ వ్యవహారం ఎందుకు తెరపైకి జీవన్ రెడ్డి తెచ్చారనే చర్చ జగిత్యాలలో జోరుగా సాగుతోంది. జీవన్ రెడ్డి రాజేసిన భూ పట్టాల వ్యవహారం కాస్త చాలా మంది నేతల పొలిటికల్ కెరియర్పై ప్రభావం చూపే అవకాశాలు ఉన్నట్లుగా చర్చ సాగుతోంది. జగిత్యాలకు దగ్గరలో ఉన్న నర్సింగాపూర్ గ్రామ శివారులోని నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూమిని కొందరు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే అంశంపై విచారణ చేయాలంటూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేఖ రాశారు. దీంతో ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు విచారణ చేపట్టారు. ప్రాథమికంగా ఇచ్చిన నివేదికలో వంద ఎకరాల ప్రభుత్వ భూమికి అక్రమంగా పట్టాలు వచ్చినట్లుగా అధికారులు చెప్తున్నారు. ధరణి పోర్టల్ ప్రారంభమైన మొదట్లో అక్రమంగా పట్టాలు చేసుకున్నట్లుగా అధికారులు గుర్తించారు. ధరణి పోర్టల్ వచ్చినప్పుడు బీఆర్ఎస్ తరపున సంజయ్ ఎమ్మెల్యేగా ఉండడంతో ఆయన హయాంలోనే అక్రమాలు జరిగాయనే ప్రచారం మొదలుపెట్టారట జీవన్ వర్గీయులు.
భూ కుంభకోణం వ్యవహారం వెనుక ఎమ్మెల్యే హస్తం ఉందని భావించారు. కానీ అధికారుల విచారణలో బయటకు వచ్చిన పేర్లతో సంజయ్కి క్లీన్ చిట్ వచ్చినట్లు అయిందన్న చర్చ జరుగుతోంది. అక్రమంగా కబ్జాలు, రిజిస్ట్రేషన్ల వెనుక రాజకీయ నాయకులే కాదు, అధికారుల కుటుంబ సభ్యుల పేర్లు బయటపడ్డాయి. అయితే ఇక్కడే ఇంకో అసలు ట్విస్ట్ ఉందంటున్నారు ఎమ్మెల్యే సంజయ్. అసలు తాను రాజకీయాల్లోకి రాకముందే రిజిస్ట్రేషన్లు జరిగాయంటూ పరోక్షంగా బాలుని జీవన్ రెడ్డి కోర్టులో వేస్తున్నారు సంజయ్. అంటే జీవన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నరసింగాపూర్ భూములు కబ్జాకు గురయ్యాయి అనేది ఎమ్మెల్యే సంజయ్ చెప్పకనే చెప్తున్నారు. జీవన్ రెడ్డి ఆనాడు ఎందుకు స్పందించలేదు? ఇంతకాలం ఎందుకు సైలెన్స్ గా ఉన్నారు? ఇప్పుడే ఎందుకు తెరపైకి తీసుకొచ్చారంటూ భూ కబ్జా ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతలు ఫైర్ అవుతున్నారు. భూ కుంభకోణం వ్యవహారంలో సంజయ్ ఇరకాటంలో పడతారు అనుకుంటే అది ఆయనకే కలిసి వచ్చినట్టు అయిందన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు ఈ స్థలాన్ని ఎస్సీ ఎస్టీలకు మంజూరు చేయించి క్రెడిట్ కొట్టేసే ప్లాన్ చేస్తున్నారట ఎమ్మెల్యే సంజయ్.